కృపది క్రియేషన్స్. Nallabati to kasepu. యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ సంవత్సరం, యాభై సంవత్సరాల సాహితీ సేవ స్వర్ణోత్సవ సమయ సందర్భంలో కథకు పట్టాభిషేకం శీర్షికన విశిష్ట కథా వేదికలో భాగంగా ఈరోజు ఒక బహుమతి పొందిన బాలల కథ వింటారు. కథ నేటి తరం బాలలు గడుగ్గాయిలు. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. కథ నేటితరం బాలలు గడుగ్గాయిలు వినండి. జిత్తుకు రెండు సంవత్సరములు దాటి మూడవ సంవత్సరం మొదలై నడుస్తుంది. వచ్చిరాని మాటల జిత్తు ఒకరోజు తన తల్లి ప్రమీలతో బయటకు వెళ్ళాడు. జిత్తు, నువ్వు ఈ పోల్ పట్టుకునే ఇక్కడే నిలబడు నాయనా, నేను రోడ్డు అవతల షాపుకు వెళ్ళి రెండు నిమిషాల్లో నాకు కావాల్సింది కొనుక్కొని వచ్చేస్తాను. నువ్వు రోడ్డు దాటలేవు. నువ్వు ఈ టౌన్లో ఈ జనం ఈ వాహనాలు మధ్యలోంచి చూడు అటువైపుకు రాలేవు. అందుకని అవతలకు రావద్దు, ఇక్కడే నిలబడు. నేను రెడ్ శారీ కట్టుకున్నాను కదా, అది గుర్తు పెట్టుకుని నన్నే చూస్తూ ఉండు. నేను కూడా అటువైపు నుంచి నిన్నే చూస్తూ ఉంటాను నా సామాన్లు కొనుక్కుంటూ. ఇది సిటీ బస్ స్టాండు, ఇప్పుడే వచ్చేస్తాను, ఇక్కడే జాగ్రత్తగా ఉండు అంటూ జిత్తు తల్లి ప్రమీల గబగబా రోడ్డు దాటి అటువైపుకు వెళ్ళిపోయి తనకు కావలసినది ఒక షాపులో కొనుక్కుంటూ జిత్తు జాగ్రత్తగా అక్కడే ఉన్నాడో లేదో అని మధ్య మధ్యలో ఇటువైపు కూడా చూస్తుంది. అది సిటీ బస్ స్టాండ్ కావడంతో రెండు సిటీ బస్సులు వచ్చి జనాన్ని ఎక్కించుకుని వెళ్ళిపోయాయి. మూడవ సిటీ బస్సు వచ్చి జనాన్ని ఎక్కించుకుని వెళ్ళేసరికి చూస్తే ఆ పోల్ని పట్టుకుని నిలబడిన జిత్తు కనపడలేదు ప్రమీలకు. అవతల రోడ్డు వైపున షాపులో ఉన్న ఆ ప్రమీలకు. ప్రమీల కంగారు పడి సామాన్లు కొనుక్కోవడం వదిలి ఇటువైపుకు వచ్చి అంతా వెతికి అక్కడి షాపులు వాళ్ళను కూడా అడిగి ఫలితం లేకపోవడంతో భయపడి అక్కడ కూర్చుండిపోయి ఏడుపు మొదలెట్టింది. మూడవ సిటీ బస్ కిటికీ దగ్గర ఎర్రచీర కట్టుకుని కూర్చున్న ఆవిడ తన తల్లి అని భ్రమించిన జిత్తు ఆ రకంగా అపోహపడి తను ఎక్కుతున్నానని, తనకన్నా ముందు తన తల్లి బస్సు ఎక్కేసిందని తలంచి తను కూడా గబగబా ఆ సిటీ బస్సు ఎక్కేసాడన్నమాట. ఆ బస్సులో తన తల్లి ఉంది అన్న ఒక అనుమానంతో జిత్తు.
టిక్కెట్లు కొడుతున్న కండక్టర్ అది పూర్తి కాగానే మూడు సంవత్సరముల జిత్తు ఒంటరిగా నిలబడి ఉండడం గ్రహించి దగ్గరకు వచ్చి వంగి నెమ్మదిగా వివరం అడిగాడు. అమ్మ రెడ్ చీర, అమ్మ రెడ్ చీర అంటున్నాడు జిత్తు కళ్ళు గుండ్రంగా తిప్పుతూ. కండక్టర్ ఇది మిస్సింగ్ కేస్ అని అర్థం చేసుకున్నాడు. బస్సులోని వాళ్ళని అందరినీ అడిగాడు, ఈ పిల్లాడు ఎవరి తాలూకా, చూడండి మీ అబ్బాయా మీ అబ్బాయా అంటూ. అయితే అందరూ తెలియదు అని తలలు ఊపారు, చేతులు తిప్పారు. అయితే జిత్తు మాత్రం గట్టి ధైర్యంతో బుగ్గలు చొట్టలు పడేలా బస్సులోని అందరి వైపు చూస్తూ నవ్వడం బస్సులోని వాళ్ళందరకు ముచ్చటేసింది. ఆ కుర్రోడు కాస్తంత కూడా భయపడిపోవటం చాలా చిరాకుగా కాకుండా చాలా చిత్రంగా అనిపించింది వాళ్ళందరికీ. అందరూ ఆ పిల్లాడిని తమ ఇంటికి తీసుకుపోతే బాగుండు అన్నట్టు మనసులో అనుకున్నట్టు ఉంది అక్కడి ఆ వాతావరణం బస్సులో. కండక్టరు చేసేది లేక కొంచెం దూరంలో ఉన్న పోలీస్ స్టేషన్ దగ్గర బస్సును ఆపుచేసి జరిగింది వివరంగా రాసి ఇచ్చి అక్కడ జిత్తును అప్పచెప్పాడు. జిత్తు నవ్వుతూ ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. అంతేనా, పక్కనే మరో కుర్చీలో ఉన్న ఓ ఎర్ర టోపీని తీసుకుని తన నెత్తి మీద పెట్టుకుని అని నవ్వడం మొదలుపెట్టాడు. ముచ్చటపడిన పోలీసులు బిస్కెట్లు పాలు తెప్పించారు. జిత్తు స్టేషన్లో ఏ మాత్రం జంకు లేకుండా కల తిరుగుతూ అక్కడ సామాన్లు అన్నీ సదరడం మొదలుపెట్టాడు. ఎస్ఐ గారి బల్ల కింద పాత బూట్లో ఎప్పుడో కనపడకుండా పడి ఉన్న ఒక పెన్ డ్రైవ్ను టక్మని పైకి తీసి బల్ల పైన పెట్టాడు. ఆరు నెలల నుండి కనపడకుండా పోయిన అతి ముఖ్యమైన ఆ పెన్ డ్రైవ్ దొరకడంతో అందరూ కళ్ళు పెద్దవి చేసుకుని జిత్తును ఎత్తుకుని ముద్దుల్లో ముంచేశారు ఎస్ఐతో సహా. ఈలోగా కంప్లైంట్ ఇవ్వడానికి జిత్తు తల్లి ప్రమీల స్టేషన్కు వచ్చేసింది. అక్కడ తన కొడుకును చూచి బాబూ అంటూ దగ్గరకు వెళ్ళబోయింది. ఎస్ఐ లేచి ఆమెకు అడ్డుపడ్డాడు. బాబూ, ఈవిడ మీ అమ్మగారేనా అని అడిగాడు జిత్తును చూసి ఎస్ఐ. జిత్తు తలను అడ్డంగా తిప్పుతూ కాదు కాదు అనేశాడు, తన చేతిలో ఉన్న బిస్కెట్లను గట్టిగా విసిరేస్తూ. ఆశ్చర్యపోయింది ప్రమీల. పోలీసులకు ప్రమీల ఎంత చెప్పినా వినలేదు వాళ్ళు. ఆమెను ఒక దొంగ తల్లిగా గ్రహించి పక్కన కూర్చోమన్నారు ప్రస్తుతానికి. కుర్చీ మీద దర్జాగా కూర్చున్న జిత్తు బుగ్గలు చొట్టలు పడేలా పెదాలు రెండు సాగదీస్తూ బిస్కెట్లు తింటూ పాలు తాగుతున్నాడు. తనకు ఏమీ బాధ లేనట్టు, తనకు ఏమీ పట్టనట్టు.
పరిస్థితి అర్థం కాక ప్రమీల మళ్ళీ ఏడుపు మొదలెట్టింది. తన కొడుకు ఎదురుగా ఉన్నా ఎందుకు తనను గుర్తించలేకపోతున్నాడు? ఏమిటిది, తన జిత్తుయే కదా వాడు, ఇలా నేను తన తల్లిని కాదంటున్నాడు ఏమిటి అంటూ ఆమె పిచ్చెక్కిపోతూ అలా ఉండిపోయింది. నువ్వు ఈ పిల్లాడిని ఎక్కడి నుండో ఎత్తుకొచ్చావు, కనపడకపోయేసరికి ఇప్పుడు తప్పిపోయాడు అంటూ వచ్చావు, అవునా చెప్పు, చాలా గట్టిగా ప్రమీల నిలదీశాడు ఎస్ఐ. ప్రమీల తన సెల్లో ఫోటోలు చూపించాలని, తన భర్తకు ఫోన్ చేయాలని తెగ ప్రయత్నించింది. కానీ ఛార్జింగ్ ఒక పాయింట్ మాత్రమే ఉంది సెల్లో. కాసేపు సెల్ని ఛార్జ్ చేయమని చెప్పింది పోలీసులకు. పోలీసులు ఇలాంటి దొంగ వాళ్ళ మాటలు మనం నమ్మకూడదు అని తమలో తాము అనుకుంటూ ఆమెను అసలు తల్లి వచ్చే వరకు అలాగే కూర్చుని ఉండమన్నారు. ఆ తర్వాత నీ విషయం తేలుస్తామని కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. మళ్ళీ ఎస్ఐ ప్రమీల వైపు చూసి, పోనీ మీ హస్బెండ్ నెంబర్ చెప్పు, నా సెల్ నుండి నేను ఫోన్ చేస్తాను అన్నాడు. ప్రమీల చెప్పబోయి నెంబర్ గుర్తుకు రాక తడబడింది అన్నట్టుగా నాకు గుర్తుకు రావడం లేదు అని. రోజుకి నూట డెబ్భై సార్లు మొగుడికి ఫోన్ చేసే నువ్వు నీ మొగుడు నెంబర్ గుర్తులేదనేస్తున్నావు, మమ్మల్ని నమ్మమంటున్నావు. చాలు చాలమ్మా, ఈ దొంగ నాటకాలు మాను, ఇవన్నీ మాకు తెలుసు, అలా కూర్చో అంటూ ప్రమీలను గదమాయించి ఎర్రగా చూస్తూ ఇంకా గట్టిగా గద్దించాడు ఎస్ఐ. ప్రమీల బోరుని ఏడుపు లంకించుకుంది. మళ్ళీ కాసేపటికి పోలీసులు అందరూ ఏదో పని ఉండడంతో ఎక్కడి నుంచో ఫోన్ కాల్ రావడంతో గబగబా పైకి లేచి కంగారుగా బయటకు వెళ్ళిపోయారు అందరూ. జిత్తు ప్రమీల మాత్రమే ఉన్నారు స్టేషన్లో. నెమ్మదిగా ప్రమీల జిత్తు పక్కకు వచ్చి కూర్చుని, అదేంటిరా పోలీసులకు నేను అమ్మను కాదని చెప్పావు అంది ఏడుస్తూ. జిత్తు కళ్ళు గుండ్రంగా తిప్పి తల్లి కళ్ళలోకి చూసి, మరి నన్ను రోడ్డు అవతల ఎందుకు వదిలేసి వెళ్ళిపోయావమ్మా నీ పని గురించి? నేను చిన్న పిల్లాడిని కదా, నాకు భయమేదా? ఇందాక నేను కూడా నీలాగే ఇలాగే ఏడ్చాను నీ గురించి అంటూ బుజ్జి బుజ్జి మాటలతో జిత్తు ఏడుస్తూ తల్లిని కౌగలించుకున్నాడు. ప్రమీల ఒక్కసారి సంతోషపడి ఆ ప్రమాదం తప్పిపోయిందని ఆనందిస్తూ తను చేసిన తప్పును గ్రహించి జిత్తును ఎత్తుకుని గట్టిగా ముద్దాడింది.
అంతే, బయటకు వెళ్ళిన పోలీసులు ఎక్కడికి వెళ్ళలేదు. వాళ్ళు వెంటనే లోపలికి వచ్చి, మాకు కూడా అనుమానం వచ్చింది మేడం, ఈ విషయం తెలుసుకుందామని, అసలు మీరిద్దరూ ఏం మాట్లాడుకుంటారో చూద్దామని కాసేపు పక్కన ఉన్నాం. మొత్తానికి మీ జిత్తు అంత ఘటికుడు ఈ స్లేట్లోనే లేడంటే నమ్మండి. మీరు చాలా అదృష్టవంతులు ఇలాంటి ధైర్య సాహసాలు కలిగిన పిల్లోడిని కన్నందుకు. మీ పిల్లాడు దొరికినందుకు కాదు, అంత ధైర్యవంతుడైన పిల్లాడిని ఆ భగవంతుడు మీకు బిడ్డగా ఇచ్చినందుకు ఈ గిఫ్ట్ను మీరు రక్షించుకోండి. పిల్లాడిని ఒంటరిగా వదిలేయడం, జాగ్రత్తగా పెంచుకోకపోవడం చాలా తప్పు. వాడిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాడు చాలా ధైర్యవంతుడని రుజువైంది కదా. మీరు ఇంకా ధైర్యం వచ్చేలాగా కుర్రాడిని తీర్చిదిద్దాలి. ఇదిగో మీ జిత్తు, మీ జిత్తుయే తీసుకోండి అంటూ జిత్తును ఆమె తల్లికి అప్పచెప్పాడు ఎస్ఐ. మూడు సంవత్సరముల చిన్న పిల్లాడే తనకు జ్ఞానోదయం కలిగించినందుకు తల్లిగా ప్రమీల సిగ్గుపడుతూ జిత్తును ఎత్తుకొని అందరికీ కృతజ్ఞతలు తెలియచేసి స్టేషన్ నుండి నవ్వుతూ బయటకు వెళ్ళిపోయింది. సమాప్తం. నేటి తరం బాలలు గడుగ్గాయలు బహుమతి పొందిన ఒక మంచి బాలల కథ విన్నారు కదా. కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. నల్లబాటితో కాసేపు కురుపతి క్రియేషన్స్ వారి సమర్పణ ఇది. యాభై సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో కథకు పట్టాభిషేకం శీర్షికన విశిష్ట కథా వేదికలో భాగంగా ఒక మంచి బాలల కథ విన్నారు కదా. మరో ఒక మంచి బహుమతులు, అవార్డులు, రివార్డులు పొందిన కథ మీ ముందుకు తీసుకుని వస్తాను. అంతవరకు సెలవు మరి. మీ రచయిత. Thank you.